సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం పూర్వజన్మలో ఏ ఏ పాపాలు చేస్తే మరుజన్మలో ఎలా పుడతామో తెలుసుకుందాం. పుస్తకాలు దొంగిలిస్తే గుడ్డివాడిగా పుడతాడు. ఉప్పులు దొంగిలిస్తే చీమగా పుడతాడు. శాస్త్రాన్ని అవమానిస్తే రోగిగా పుడతాడు. స్త్రీని హత్య చేస్తే నిత్యరోగిగా పుడతాడు. అబద్ధం సాక్ష్యం చెప్పేవాడు మూగవాడిలా పుడతాడు. గోవుని హత్య చేస్తే మరగుజ్జులాగా పుడతాడు. భార్యను హింసిస్తే మేకలాగా పుడతాడు. పిలువని పేరంటానికి వెళ్తే కాకిలాగా పుడతాడు. మాంసాన్ని తిన్న బ్రాహ్మణుడు కుష్ఠవ్యాధితో పుడతాడు. మిత్రుని మోసం చేస్తే గద్దగా పుడతాడు. అమ్మకాలల్లో మోసం చేస్తే గుడ్లగూబలాగా పుడతాడు. ఇలాంటివన్నీ చేయటం వల్ల పూర్వజన్మ మనకు పాపాలు మనకి వస్తాయని శాస్త్రం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.